పాట ఆరాధనలో మొదటి భాగం. ఏ పాట నాకు కావాల్సింది, ఏ పాట పాడతావు తెలియజేశాం. ఏ పాటను దేవుడు కోరుకుంటాడు? అది అభివృద్ధి చెందింది కావాలి అని అన్నప్పుడు, సరేనా? అభివృద్ధి చెందినది కావాలన్నప్పుడు అభివృద్ధి చెందంది ఉన్నట్టేగా, అభివృద్ధి చెందింది ఉన్నట్టేగా. ఇందులో నువ్వు ఏ ఆరాధనలో ఉన్నావు? ఆరాధనలో ఏ పాట పాడుతున్నావు? చూపించాను పాట అంటే ఏంటో. ప్రియుడా, పాట అభివృద్ధి చెందని పాట ఏదో చూపించాను. ఏదైనా జనాలు రావడానికి పాటలు పాడతారు. ఆరాధనలో జనం రాలేదట, యా ప్రారంభించరా, ఏదైతే ఎవరు వచ్చేదానికే జనం రాని. ఇది ఆరాధనలో దేవుడు కోరుకునే పాట నానా? అర్థం లేని పాటను దేవుడు కోరుకుంటాడా? ఇక అభివృద్ధి చెందిన పాట ఏదైనా మనసు లేక పాడేదా, ఆత్మ లేకుండా పాడేదా? మనసుతోనూ ఆత్మతోనూ పాడే పాట ఆయనకు కావాలి. ఇది అభివృద్ధి చెందుతున్న పాట అయితే అభివృద్ధి చెందిన పాట, పాటలో నువ్వు హెచ్చరిక పొందాలి. సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరిని ఒకరు ఏం చేసుకోవాలని ఇక్కడి నుంచి. ఇప్పుడు ఏ పాటలో ఉన్నావు నువ్వు? ఈ ఆరాధనలో పాట అనే భాగములో నువ్వు ఏ భాగంలో ఉన్నావు? జనం వచ్చేదానికి పాట పాడుతున్నారా? ఆత్మతో కలిసి పాడే పాట ఏమైనా పాడుతున్నారా? లేదా ఒకరికి ఒకరు హెచ్చరించుకుని వెళ్ళే పాటలో ఉన్నారా? ఏ పాటలో ఉన్నారు మీరు? మీరు ఆరాధించే మాట మీద, పాట మీద, బోధ మీద తండ్రిని దేవుని ఆరాధన ఆధారపడింది ప్రియులారా.